బొత్స గారు మొత్తం అన్ని మాట్లాడారు, అన్నిటికీ నేను వివరిస్తాను అధ్యక్ష. ఫస్ట్ పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గారు. I stand by my word. Botsa గారు నేను సూటిగా ప్రశ్నించేది, ఆయన మంత్రులు ఉన్నప్పుడు ఎంతమంది పిల్లలు చదివారో చెప్పమనండి అధ్యక్ష. ఎంతమంది పిల్లలు చదివారని చెప్పమనండి స్కూల్ ఎడ్యుకేషన్, అప్పుడు తెలుస్తుంది. పన్నెండు లక్షల మంది పిల్లలు తగ్గారు. I'm ready for discussion దాని గురించి. అంతేకాదు అధ్యక్ష, ఆనాడు నేను చెప్పా డ్రాప్ బాక్స్ విధానం ఉందని. ఆన్లైన్ సిస్టమ్ లో పిల్లలు ఐదరు ఏ పాఠశాలలో ఉండాలి. కావాలని గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో పెంచేదానికి పిల్లలు తీసుకెళ్లి డ్రాప్ బాక్స్ లో పెట్టారండి. లక్ష మంది పిల్లలు పదిహేను సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు కలిగిన పిల్లలు స్కూల్ ఎడ్యుకేషన్ లో ఉన్నారని చెప్పారండి. డ్రాప్ బాక్స్ ఉండాలి డీటెయిల్స్, ఆ వివరాలన్నీ నేను ఇవ్వగలుగుతా. ఆ రోజు కూడా చెప్పాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు టోఫెల్ గురించి మాట్లాడుతున్నారు. I'm asking sir straight question. National Achievement Survey మీరు ఒక్కసారి చూస్తే రెండు వేల పదిహేడులో ఇంగ్లీష్ లో భారతదేశంలో నాలుగో స్థానంలో ఉన్నారు అధ్యక్ష. మళ్ళీ పద్నాలుగో స్థానానికి ఎందుకు పడిపోయామండి? సమాధానం చెప్పాను సార్. టోఫెల్ గురించి మాట్లాడుతున్నారే, సోషల్ సైన్స్ టెన్త్ క్లాస్ గురించి చెప్తున్నా అధ్యక్ష. ఆరో స్థానం నుంచి ఇరవై నాలుగో స్థానానికి ఎట్లా పడిపోయాం అధ్యక్ష? సైన్స్ ఫస్ట్ ప్లేస్ ఉండేది పదిహేనో స్థానం పడిపోయాం. మ్యాథమెటిక్స్ ఫస్ట్ ప్లేస్ ఉంది పన్నెండో స్థానం పడిపోయాం. ఎలా పడిపోయాం చెప్పానండి అధ్యక్ష. గొప్పలు చెప్తున్నారు.